Hi, hello, welcome to my channel SKC. Let's find out the facts. Okay. Chandragupta మౌర్యుడు ప్రాచీన భారతదేశ చరిత్రలో ఒక విశిష్టమైన వ్యక్తి. అతను క్రీస్తుపూర్వం 322 నుండి క్రీస్తుపూర్వం 298 వరకు పరిపాలించిన మౌర్య సామ్రాజ్యానికి వ్యవస్థాపకుడు. అతని జీవితం, విజయాలు మరియు పాలనా విధానాలు భారతీయ చరిత్రపై చెరగని ముద్ర వేశాయి. చంద్రగుప్తుని బాల్యం గురించి స్పష్టమైన వివరాలు లేవు. వివిధ చారిత్రక ఆధారాలు మరియు పురాణాల ప్రకారం అతని మూలాలు సాధారణమైనవి కావచ్చు లేదా రాజవంశానికి చెందినవి కావచ్చు. అయితే అతనిలో సహజమైన నాయకత్వ లక్షణాలు మరియు అసాధారణమైన తెలివితేటలు చిన్ననాడే వ్యక్తమయ్యాయి. అతని జీవితంలో కీలకమైన వ్యక్తి చాణక్యుడు, కౌటిల్యుడు అని కూడా పిలుస్తారు. చాణక్యుడు ఒక గొప్ప రాజకీయవేత్త, వ్యూహకర్త మరియు గురువు. నంద రాజవంశం యొక్క అహంకారం మరియు అసమర్థతను చాణక్యుడు గ్రహించాడు మరియు ఒక బలమైన పాలకుడిని దేశానికి అందించాలని సంకల్పించాడు. ఈ క్రమంలో అతను చంద్రగుప్తుడిని తన శిష్యుడిగా స్వీకరించి రాజనీతి, యుద్ధతంత్రం మరియు పరిపాలనలో శిక్షణ ఇచ్చాడు. చాణక్యుడి మార్గదర్శకత్వంలో చంద్రగుప్తుడు ఒక బలమైన సైన్యాన్ని సమీకరించాడు. అప్పటికే బలహీనంగా ఉన్న నంద సామ్రాజ్యంపై దండెత్తాడు. వరుస యుద్ధాలలో విజయం సాధించి చివరి నందరాజు ధననందుడిని ఓడించి క్రీస్తుపూర్వం 322లో మౌర్య సామ్రాజ్యానికి పునాదులు వేశాడు. ఈ విజయం భారతీయ చరిత్రలో ఒక ముఖ్యమైన మలుపు. మౌర్య సామ్రాజ్యాన్ని స్థాపించిన తరువాత చంద్రగుప్తుడు తన రాజ్యాన్ని విస్తరించడంపై దృష్టి సారించాడు. అతను వాయువ్యం వైపు అలెగ్జాండర్ యొక్క వారసుల నుండి ప్రాంతాలను తిరిగి స్వాధీనం చేసుకున్నాడు. సెల్యూకస్ నికేటర్ వంటి బలమైన గ్రీకు పాలకులను ఓడించి వారితో సంధి చేసుకున్నాడు. ఈ విజయాల ద్వారా చంద్రగుప్తుడు ఒక విశాలమైన సామ్రాజ్యాన్ని స్థాపించాడు. ఇది ఉత్తర భారతదేశం అంతటా విస్తరించి ఉంది. చంద్రగుప్తుని పరిపాలనా విధానం అత్యంత సమర్థవంతమైనది మరియు వ్యవస్థీకృతమైనది. అతను ఒక కేంద్రీకృత ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాడు. ఇది సామ్రాజ్యం యొక్క వివిధ ప్రాంతాలను సమర్థవంతంగా నియంత్రించింది. పరిపాలనను సులభతరం చేయడానికి రాజ్యాన్ని వివిధ ప్రావిన్సులుగా విభజించాడు మరియు ప్రతి ప్రావిన్స్కు గవర్నర్ను నియమించాడు. న్యాయ వ్యవస్థను పటిష్టం చేశాడు మరియు ప్రజలందరికీ న్యాయం అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకున్నాడు. రహస్యచారుల వ్యవస్థను ఏర్పాటు చేయడం ద్వారా సామ్రాజ్యంలో జరుగుతున్న విషయాలను ఎప్పటికప్పుడు తెలుసుకునేవాడు. ఆర్థిక వ్యవస్థను మెరుగుపరచడానికి వ్యవసాయం, వాణిజ్యం మరియు పరిశ్రమలను ప్రోత్సహించాడు. రహదారులు మరియు నీటిపారుదల సౌకర్యాలను అభివృద్ధి చేశాడు. చంద్రగుప్తుని పాలనలో కళలు, సాహిత్యం మరియు సంస్కృతి కూడా అభివృద్ధి చెందాయి. పాణిని వంటి గొప్ప పండితులు ఈ కాలంలోనే జీవించారు. మౌర్య కళ మరియు వాస్తుశిల్పం ఒక ప్రత్యేకమైన శైలిని సంతరించుకున్నాయి. దీనికి సాంచి స్థూపం ఒక గొప్ప ఉదాహరణ. తన జీవిత చరమాంకంలో చంద్రగుప్తుడు జైన మతాన్ని స్వీకరించాడు. తన కుమారుడు బిందుసారుడికి రాజ్యాన్ని అప్పగించి శ్రావణబెళగొళకు వెళ్ళిపోయాడు. అక్కడ సల్లేఖన వ్రతం ద్వారా క్రీస్తుపూర్వం 298లో మరణించాడు. చంద్రగుప్త మౌర్యుడు కేవలం ఒక సామ్రాజ్య స్థాపకుడు మాత్రమే కాదు, ఒక గొప్ప పరిపాలకుడు మరియు విజేత కూడా. అతని దూరదృష్టి, రాజకీయ చాతుర్యం మరియు సమర్థవంతమైన పాలనా విధానాలు మౌర్య సామ్రాజ్యాన్ని భారతీయ చరిత్రలో ఒక స్వర్ణ అధ్యాయంగా నిలిపాయి. అతని జీవితం మరియు విజయాలు తరువాతి తరాల పాలకులకు స్ఫూర్తినిచ్చాయి. అతని పేరు భారతీయ చరిత్రలో ఎప్పటికీ చిరస్థాయిగా నిలిచిపోతుంది. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి మరియు మీ స్నేహితులతో షేర్ చేయండి.